పంజాబ్ హైకోర్టులో ఒక కొత్త రకమైనటువంటి కేసు నమోదైంది ఒక మహిళ మరొక మహిళపై రేప్ కేసు పెట్టినటువంటి సందర్భం కనిపిస్తూ ఉంది ఈ నేపథ్యంలోనే ఒక మహిళపై ఇంకొక మహిళ రేప్ కేసు పెట్టొచ్చనేటువంటి అనేటువంటి విషయం సుప్రీంకోర్టు పరిశీలనకు కూడా వెళ్ళింది ఈ నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి చట్టాలు మన దగ్గర ఏమున్నాయి మాట్లాడుకుందాం మనతో ఉన్నారు మాట్లాడడానికి హైకోర్టు అడ్వకేట్ బాలకృష్ణ ఒకసారి వారితో మాట్లాడతారు బాలకృష్ణ చెప్పండి ఒక మహిళపై ఇంకొక మహిళ రేప్ కేసు పెట్టడాన్ని జనరల్గా ఎట్లా చూడాలంటారు దానికి సంబంధించినటువంటి చట్టాలు మన దగ్గర ఏమున్నాయి ఎప్పుడైతే చట్టంలో క్రిస్టల్ క్లియర్ క్లారిటీ ఉంటుందో ఇంటర్ప్రిటేషన్కి బ్యాండ్బిట్ అండ్ స్కోప్ తక్కువైపోతుంది సెక్షన్ త్రీ సెవెంటీ ఫైవ్ ఐపీసీలో స్టార్టింగే ఉంటుంది ఎ మ్యాన్ షల్ బీ ఎక్యూజ్డ్ ఆఫ్ ది అఫెన్స్ ఆఫ్ రేప్ ఇఫ్ అని చెప్పేసి లాంగ్ లిస్ట్ ఉంది అంటే రేప్ అనేది జెండర్ న్యూట్రల్ అఫెన్స్ కాదు జెండర్ స్పెసిఫిక్ అఫెన్స్ కేవలం ఒక పురుషుడు మహిళపై చేసే అత్యాచారాన్నే రేపుగా పరిగణిస్తారు సో ఒక మహిళ మీద రేప్ కేసు పెట్టేటువంటి అవకాశం లేదు అంటే మీరు చెప్పిన ఆ పర్టికులర్ ఎపిసోడ్లో ఈ మహిళ యొక్క అత్తగారు రెండో కొడుకు ద్వారా రెండో కొడుకు చేత ఈమెను రేప్ చేయించాడు మీరు నాకు చెప్పినటువంటి అంశం అయితే ఇక్కడ ఆమె మీద రేప్ కేసు కాదు కానీ టు అఫెన్స్ దీన్ని కూడా ఐపీసీలో వన్ నాట్ సెవెన్లో డిఫైన్ చేశారు అంటే ఎప్పుడెప్పుడు ఒక చర్యని అబట్మెంటు అఫెన్స్గా పరిగణించవచ్చు అని చెప్పేసి ఇక్కడ ఆమె చెయ్యకున్న ఆమె తన కుమారుడతో చేయించింది కాబట్టి ఈ పర్టికులర్ కేసులో అప్రాపరేట్ సెక్షన్ అనేది వన్ నాట్ సెవెన్ ఆఫ్ ఐపీసీ అబట్మెంటు అఫెన్స్కి పనిష్మెంట్ ఎంత అనేది వన్ నాట్ నైన్ ఆఫ్ ఐపీసీలో ఉంది ఒక నేరానికి పాల్పడిన వ్యక్తికి ఏ శిక్ష అయితే ఉంటుందో ఎబట్టెరకు కూడా అదే శిక్ష ఉంటుంది అని చెప్పేసి చట్టం క్లియర్గా చెప్తుంది అయితే మీరు అడిగింది ఏమంటే అసలు మహిళ మీద రేప్ కేసు పెట్టచ్చా అంటే అ మ్యాటర్ ఆఫ్ ప్రిన్సిపల్ నో అది సో అంటే జనరల్గా ఎట్లా చూడాలి అంటే ఒక పురుషుడు కూడా మహిళ పైన రేపు కేసు పెట్టేటువంటి అవకాశం ఉంటుందా ఎట్లా ఉంటుందా లేదు నేను అదే చెప్పాను ఇది జెండర్ న్యూట్రల్ అఫెన్స్ కాదు ఇది జెండర్ స్పెసిఫిక్ అఫెన్స్ ఒక లేడీ బలవంతంగా పురుషుని మీద అత్యాచారం చేసినప్పటికీ అతను ఆ లేడీ మీద రేప్ అనే అఫెన్స్ పెట్టడానికి సెక్షన్ ఇన్వోక్ చేయడానికి లేదు కేవలం మేల్ ఫీమేల్ మీద బలవంతంగా చేసేటువంటి లైంగిక సంపర్కాన్ని మాత్రమే రేప్ అని అంటారు అంటే గతంలో ఇలాంటి కేసులు ఏమైనా ఉన్నాయా మరి ఎందుకు సుప్రీంకోర్టు దీన్ని పరిశీలించడానికి తీసుకుందాం సుప్రీంకోర్టు పరిశీలనకి మరి ఏ అంశం మీద వెళ్ళిందో కానీ అంటే యాక్ట్ క్లియర్గా ఉంది యాక్ట్ క్లియర్గా లేనప్పుడు మాత్రమే ఇంటర్ప్రిటేషన్ అంటే ఏ విధంగా ఇంటర్ప్రిట్ చేయాలి కాన్స్టిట్యూషన్లోని ఏ ప్రొవిజన్ వైలేట్ చేస్తుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు తన పరిశీలనకు తీసుకుంటుంది మీరు చెప్పినటువంటి ఫ్యాక్ట్స్ ఆఫ్ ద కేసులో ద లా ఈజ్ క్రిస్టల్ క్లియర్ ఎక్కడైతే ఆమె మీద రేప్ కేసు పెట్టే అవకాశం లేదు ఒక్కోసారి ఏమంటే ఎఫ్ఐఆర్లో రాంగ్ సెక్షన్ సిన్వ్ చేస్తూ ఉంటారు మా అవతే సబ్సీక్వెంట్గా ఆ సెక్షన్ ఆల్టర్ చేసి వేరే సెక్షన్ పెడుతూ ఉంటారు అంతేగాని అబార్ట్మెంటు అఫెన్స్ చేసింది కాబట్టి దానికి ఈమెకు కూడా సిమిలర్ శిక్ష పడుతుంది కాబట్టి త్రీ సెవెంటీ ఫైవ్ అనే రాంగ్ సెక్షన్ త్రీ సెవెంటీ సిక్స్ అనే రాంగ్ సెక్షన్ ఈ మీద ఇన్వక్ చేయడానికి అయితే లేదు సో ఇది ఒక చట్టం ప్రకారం చూసుకున్నట్లయితే ఒక మహిళ ఇంకొక మహిళపై కానివ్వండి లేదంటే ఒక మహిళ ఒక పురుషుడు ఒక మహిళపై రేపు కేసు పెట్టేటువంటి అవకాశాలు చట్టం ప్రకారం ఎలాంటి అవకాశాలు మాత్రం లేవని కూడా చెప్తూ ఉన్నారు ఒకవేళ ఆ మహిళ ఇంకొక మహిళపై అంటే రే ఒక పురుషునితో ఒక రేపుకి ప్రేరేపించడం ద్వారా మాత్రమే ఆమె ఇలాంటి సంఘటనకు పాల్పడేటువంటి అవకాశం ఉంటుంది సో ఆ పురుషునికి ఎలాంటి శిక్షలు పడతాయో ఎవరైతే ఆ ఎవరైతే ఉసుగులు పర రేపు చేయడానికి ఆ మహిళకు కూడా అలాంటి శిక్షలు పడేటువంటి అవకాశాలు ఉంటాయో మాత్రం బాలకృష్ణ గారు అయితే చెప్తున్నారు ఇప్పుడు శంకర్తో శ్రవణ్ ఏ जाती हैदराबाद